హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అయితే చాలా డేస్ అవుతుంది ఫ్రెండ్స్, పాపకైతే పాప కొంచెం పెరుగుతుంది కదా, పాపకు అసలు ఈ మధ్యలో అసలు నేను ఏం తీసుకోలేదు. అందుకోసమే ఈరోజైతే నేనైతే మా ఆయనని ప్లీజ్ అండి పాప కోసం అయితే ఏమన్నా తీసుకుంటాము, ఆఫర్ ఉంది కదా, ఫోన్లో మెసేజ్ వచ్చింది కదా అని అని చెప్పి తననైతే ప్లీజ్ ఇక్కడికైతే వెళ్దాం పా అని అయితే తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఇక్కడ సింగిల్ ఎక్సెల్ వాళ్ళకైతే చాలా సూపర్ సూపర్గా ఆఫర్స్ ఉంటాయి. బట్ నా సైజు డబల్ ఎక్సెల్ కాబట్టి నేనైతే నాకైతే నో ఆప్షన్. చూడండి ఎంత బాగున్నాయి సింగిల్ ఎక్సెల్ ఎక్సెల్ వాళ్ళకైతే బాగుంటాయి ఫ్రెండ్స్. ఆఫర్ ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు మనకి మెసేజ్ పంపిస్తారు. ఇది పెద్ద పెద్ద మాల్స్లో మన నంబర్ తీసుకుంటారు కదా, ఆ టైంలో ఆఫర్స్ ఉన్నప్పుడు వాళ్ళు మనకి మెసేజ్ పంపిస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా డిస్కౌంట్ ఉంది, నాకైతే చాలా నచ్చింది. కానీ మనమైతే ఇక్కడికి పాప కోసం వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈ రెడ్ కలర్ ఫ్రాక్ చాలా నచ్చింది. బట్ మా ఆయననైతే అసలు వద్దు అన్నట్టు మాట్లాడిండు. కానీ ఏమో మళ్ళీ ఏమనిపించిందో తను కూడా అదే నచ్చింది, చూపించిండు నాకు, ఓకే అన్నాడు. నేనైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే పాప ఫుల్ ఫేర్గా ఉంటుంది కాబట్టి నేనైతే పాపకి రెడ్ కలర్ తీసుకోవాలనుకున్నాను. పింక్ కూడా బాగుంటుంది పిల్లలకి, గర్ల్స్కి స్పెషల్ పింక్ అంటే. నాకైతే అసలు రెడ్ కలర్ అయితే చాలా నచ్చింది, ఎందుకంటే మా పాప కొంచెం మిల్కీ వైట్ కాబట్టి బాగుంటుంది అయితే తీసుకో అని అయితే నేను అన్నాను. చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్లలకి ఎంత సూపర్ సూపర్గా ఉన్నాయంటే, వన్ మంత్ బేబీకి అయితే ఎంత బాగున్నాయంటే. కానీ మా పాప టూ ఇయర్స్ కదా, అందుకోసం నేనైతే కొంచెం ఫ్రాక్ టైప్ తీసుకుంటానైతే అనుకున్నాను. మొత్తానికైతే తీసుకున్నాం ఫ్రెండ్స్, ఒక ఫోర్ అయితే తీసుకున్నాము. ఎలా ఉందో మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే అంటే ఇవి చాలా తక్కువ ప్రైస్లో నేను తీసుకున్నాను, చెప్తే నమ్మరు, చాలా తక్కువ, ninety nine rupees, one twenty rupees ఇలా నేను తీసుకున్నాను. ఆఫర్ ఉంది ఈరోజు. కొన్ని క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం తీసుకునేది అంటే విశాల్ మార్ట్లో కాబట్టి చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మీకు ఒకవేళ నా వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్ నన్ను అయితే ఫాలో చేయండి. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్.